ఇప్పుడు వెబ్ సిరీస్ చేసేటప్పుడు కానీ, షార్ట్ ఫిల్మ్ చేసేటప్పుడు కానీ, సినిమాకి ఈ మూడిటికి కూడా ఒక వేరియేషన్ ఉంటుంది.
హ్మ్.
దేనికంటే లెంగ్త్ వైజ్ కానీ, క్యారెక్టర్స్ వైజ్ కానీ, రాసుకునేటప్పుడు కానీ డైరెక్టర్స్కి చాలా వెసులుబాటు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే సినిమాకు ఉండే దానికి సినిమాకు ఉండే కట్టే కొట్టే తెచ్చని చెప్పాలి.
ఆ! ఆ! హ్మ్.
కొంచెం వెబ్ సిరీస్లకి అయితే ఇంకొంచెం వెసులుబాటు, షార్ట్ ఫిల్మ్కి అయితే మరి 30 మినిట్స్లోనే హీరోటిక్ అయినా ఏదైనా చెప్పగలగాలి.
అవును.
వీటికి సంబంధించి మీరు ఎలా జాగ్రత్తలు తీసుకుంటారు? ఆ డైరెక్టర్ వచ్చినప్పుడు అసలుకి మీకు ఎలా కన్వే చేస్తాడు?
అంటే కథ మామూలుగా చెప్పేటప్పుడు కథ దేనికైనా ఆ పాయింట్ చెప్పడం ఒకే విధంగా చెప్తారు.
హ్మ్.
అయితే ఇక్కడ ఎన్ని నంబర్ ఆఫ్ సీన్స్ కుదించారు, ఎన్ని నంబర్ ఆఫ్ సీన్స్‌లో ఉంటాం, ఆ సీన్ ఎంత నిడివి ఉంటుంది అన్నది మనకు తెలిసిపోతుంది. జడ్జ్ చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఓవర్ the years, ఎందుకంటే నేను సీరియల్స్ నుంచి వచ్చిన బ్యాక్‌డ్రాప్ కాబట్టి ఇప్పుడు కనీసం 30 మినిట్స్ మీరు చెప్తున్న షార్ట్ ఫిల్మ్స్.
హ్మ్.
అప్పుడైతే జస్ట్ ఓన్లీ 20 మినిట్స్, 18 మినిట్సే ఒక ఎపిసోడ్.
ఆ! 18 మినిట్స్‌లో అయిపోవాలది.
18 మినిట్స్‌లో అయిపోవాలి. సో, అవన్నీ ఎక్స్‌పీరియన్స్‌లు ఉన్నాయి కాబట్టి నాకు తెలుసు ఇందులో ఎలా చెప్తారు, ఎన్ని సీన్‌లు పడతాయి, ఏంటి, అందులో ఎలా కన్వే చేస్తారన్నది అది నాకు తెలుసు. ప్లస్ సినిమా గూడా, అంటే సినిమాకి కూడా కథలు వినేటప్పుడు ఈ క్యారెక్టర్ తాలూకు ఇంపార్టెన్స్ ఎంతవరకు ప్లే అవుతుంది, ఏంటి వాళ్ళు క్లియర్‌గా చెప్తారు. ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ క్లియర్‌గా చెప్తున్నారు.
హ్మ్.
సో, నాకు అన్నిటికీ ప్లస్ అవుతుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే మన జడ్జ్‌మెంట్ కొన్నిసార్లు మిస్ అవుతాం.
హ్మ్.
ఏంటంటే ఓవరాల్ కథ చెప్పినప్పుడు ఓకే, ఓకే, ఓకే అని చెప్పేసి అనుకుంటాం. ఇంత ఇక్కడ మాత్రమే కొన్ని ఇంపార్టెంట్ సీన్‌లు మనకు చెప్తారు.
హ్మ్.
అంతవరకే ఉంటామేమో అనుకుంటాము. తీరా చూస్తే మొత్తం సినిమా అంతా ఉంటాము, సీరీస్ అంతా ఉంటాం.
సినిమా అంతా అసలకి.
అలాంటిది కానిస్టేబుల్ కనకంలో అంతే, అలాంటిదే.
అవును.
సార్ మీరు ఇలా, ఇలా, అలా అని చెప్పేసి ఇంపార్టెంట్ పాయింట్స్ అవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. సో, ప్రాబబ్లీ ఇన్ని సీన్ల వరకే ఉంటానేమో అనుకున్నాను. బట్ తీరా చూస్తే మొత్తం సీరీస్ మొత్తం ఉన్నారు.
అసలు కానిస్టేబుల్ కనకం గురించి పర్టిక్యులర్‌గా మాట్లాడితే, నాకు ఫస్ట్ ఎపిసోడు, రెండో ఎపిసోడ్ చూసినప్పుడు ఎందుకు రాజీవ్ గారు చేశారు ఈ క్యారెక్టరు అని నేను ఇలా చూస్తా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అది ఒక పెద్ద ఏఎంబీ లాంటి పెద్ద మాల్‌లో షో వేసినప్పుడు అందరూ సెలబ్రిటీస్ వచ్చారు. చూస్తా ఉన్నాను. నాకేమో ఎక్కడ ఇంకా రావట్లేదు, రావట్లేదు అనిపిస్తుంది. వెన్ అసలు ఫోర్త్ ఎపిసోడ్ నుంచి ఇంకా ఫిఫ్త్ ఎపిసోడ్‌లోకి వచ్చేసరికి అసలు విశ్వరూపం కనబడింది. అరే! ఎందుకు ఒప్పుకుని ఉంటారు? ముందు ఆ క్యారెక్టర్ లాక్ అయి ఉంటదనిపించింది.
హ్మ్.
అంటే మీకు ఆ క్యారెక్టర్ ముందు చెప్పేసారా అది?
చెప్పారు. చెప్పారు.
హ్మ్.
చెప్పారు కాబట్టి అదే చెప్తున్నా కదా!
హ్మ్.
కొన్ని సీన్‌లు మనం ఓకే. ఈ ఒక 2, 3 సీన్‌లు ఇందుకోసం నన్ను పెట్టుకున్నారా అలా అనుకున్నాను గానీ, బట్ త్రూ ఔట్ ఉండడం కూడా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫెచ్ అవుతుంది character. See, out of sight is out of mind.
హ్మ్.
అలాగే మనం చేస్తూ చేస్తూ కనపడుతూ ఉండి ఒక చోట ఎక్కడో ఒకటి దొరికితే ఆ ఒక సీన్‌ను, 2 సీన్‌లు తినాలి మనం.
హ్మ్.
మనకొచ్చిన భోజనం <chuckles> ఆ పర్టిక్యులర్ అంతే.
అక్కడే. అక్కడే.
దాంట్లో మనం నిరూపించుకోవాలి. సో, డైరెక్టర్ కూడా అలా ఫిక్స్ అయి ఉన్నాడు కాబట్టి ఫిఫ్త్ ఎపిసోడ్‌లో నాకు కానిస్టేబుల్ కనకంలో డెఫినిట్‌గా అద్భుతమైన సీక్వెన్స్ అది.
హ్మ్.